Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. ఇది వచ్చేసి మనకు రావణాసురుడికి లంకా దహనానికి అండి మనం రెడీ చేసాము. ఇది వచ్చేసి తల అండి. తల అంటే మళ్ళీ డెకరేట్ చేస్తారు, కళ్ళు చెవులు అన్నీ పెట్టేసుకొని వాళ్ళు కలర్ ఇష్టం వచ్చింది డెకరేషన్ చేసుకుంటారు అండి. ఇవన్నీ ఇదేమో పైన టాప్ అండి. టా టాప్ అన్నా కుర్తా అన్నా ఒకటే టాప్ అన్నమాట.
కుడతాను.
టాప్ అంటే ఈ ఈ లోపల గడ్డి పెట్టేస్తారు.
నా చేయి వస్తుంది, తొందర తొందరగా చెప్పు.
గడ్డి పెట్టినప్పుడు లావుగా అయిపోతుంది కదండి రావణాసురుడు ఎట్లుంటాడు అట్లా. ఇది వచ్చేసి పైజామా అండి, ఎంత పెద్దగా ఉందో చూడండి రావణాసురుడి పైజామా. చూసేయండి ఫ్రెండ్స్. అంటే మీకు కూడా ఏదైనా స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ దేనికైనా ఇలాంటివి కుట్టియాలంటే మేము మీకు అనుకున్న టైంలో చాలా తక్కువ టైంలో ఇప్పుడు వీళ్ళు ఇక్కడ కూర్చున్నంతసేపులో స్టిచ్ చేసామండి. క్లాత్ కూడా మెటీరియల్ కూడా మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా రండి, మేము టైంకి ఇస్తాం. మీరు కావాలనుకున్నప్పుడు double nine five nine three seven one four nine ఫైవ్కి ఫోన్ అయినా చేయండి, వాట్సాప్ అయినా చేయండి. మా అడ్రస్ వచ్చేసి Himalaya restaurant opposite Kalwakurthy road, new Bachpan school అండి. చూసేయండి ఫ్రెండ్స్, ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, నమస్తే, thank you.